రైతు కుటుంబంలో పుట్టిన ఓ అసామాన్య నాయకుడి కథ ఇది. చిన్నమైల్ లక్ష్మీ నరసమ్మ, రాజిరెడ్డి దంపతులకు పంతొమ్మిది వందల అరవై ఆరు జూన్ పద్దెనిమిదవ తేదీన జన్మించిన చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఎన్నో మైలురాళ్లు దాటి విద్యార్థి నాయకుడిగా, సక్సెస్ఫుల్ ఇండస్ట్రియలిస్టుగా, రాజకీయవేత్తగా, విద్యావేత్తగా ఎదిగిన తీరు అమోఘం, అనిర్వచనీయం. రైతు కుటుంబంలో పుట్టిన అంజిరెడ్డి గారికి చిన్నప్పట్నుంచి చదువంటే ప్రాణం. చదువుతోనే భవిష్యత్తు మారుతుందనే గట్టి నమ్మకం. ఆ నమ్మకమే ఆయన దారిలో వచ్చిన ప్రతి అడ్డంకిని సునాయాసంగా దాటేలా చేసింది. ముందు నుండి ప్రజలకేదో చెయ్యాలనే అంజిరెడ్డి గారి తపన సేవ వైపు అడుగులు వేసేలా చేసింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో అంజిరెడ్డి గారు ఎస్ఆర్ గ్రూప్స్ కింద ఫార్మా కంపెనీని స్థాపించి ఆ కంపెనీ ద్వారా రెండు వేల మందికి ఉపాధి కల్పించారు. తన కంపెనీలో పనిచేసే ఉద్యోగులతో పాటు ఇతరులకు కూడా ఉచితంగా వైద్య బీమాతో పాటు జీవిత బీమా కల్పించడం ద్వారా భరోసానిచ్చారు. రెండు వేల సంవత్సరం నుంచి ఎస్ఆర్ ట్రస్టును స్థాపించి దాని ద్వారా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం మొదలుపెట్టారు. పేదరికాన్ని అనుభవించిన అంజిరెడ్డి పేద విద్యార్థుల కోసం ఏదో చెయ్యాలనే తపన ఆయన్ను కలచివేసింది. ఓవైపు తన వ్యాపారాన్ని చూసుకుంటూనే మరోవైపు పేద విద్యార్థుల కోసం పలు కార్యక్రమాలు చేపట్టారు. స్కూల్ విద్యార్థులకు తాగడానికి కనీసం నీళ్లు కూడా లేవని కన్నీళ్లు పెట్టుకున్న అంజిరెడ్డి ఎస్ఆర్ ట్రస్ట్ పేరుతో వేల మంది విద్యార్థుల గొంతు తడిపిన మానవతామూర్తి. కేవలం పాఠశాలలకే కాదు, ప్రభుత్వ కార్యాలయాలు, పోలీస్ స్టేషన్లు, దేవాలయాలకు నీటినందేలా చేశారు. అనాథ పిల్లల్ని చదివించడం, పేదింటి మహిళలకు, అనాథ మహిళలకు పెళ్లిళ్లు చేయించారు. స్కూల్ విద్యార్థులకు రెండు వేల నాలుగు నుండి ప్రతి సంవత్సరం ఉచితంగా పుస్తకాలు పంపిణీ చేయడంతో పాటు ఉచితంగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం, విద్యార్థులకు స్కాలర్షిప్లు, స్పోర్ట్స్ స్కాలర్షిప్లు అందించడం, విద్యార్థినులకు ఉచితంగా ప్యాడ్స్ పంపిణీ చేయడంతో పాటు విద్యార్థులు తమ భవిష్యత్తును ఎలా మలుచుకోవాలో దిశానిర్దేశం చేసేలా కెరీర్ గైడెన్స్ కౌన్సిలింగ్ ఇచ్చి వారి జీవితాల్లో కొత్త వెలుగులు నింపారు. పటాన్ చెరువులో ఎస్ఆర్ కంపెనీల ద్వారా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ప్రారంభించిన అంజిరెడ్డి గారు విద్యార్థులకు, నిరుద్యోగులకు ఉచితంగా కంప్యూటర్ విద్య, ల్యాబ్ టెక్నీషియన్ కోర్సులు, డేటా అనలిస్ట్ కోర్సులతో పాటు పలు కోర్సులను ఉచితంగా అందించాలనే లక్ష్యం పెట్టుకున్నారు. ప్రతి సంవత్సరం వేల మంది జీవితాల్లో మార్పు తెచ్చేందుకు కంకణం కట్టుకున్నారు. చిన్నమైల్ అంజిరెడ్డి గారి వల్ల సాయం పొందిన స్కూల్స్ వందల్లో ఉంటే సాయం పొందిన పేద విద్యార్థులు, నిరుద్యోగులు, అమ్మాయిలు, మహిళలు వేలల్లో ఉన్నారు. లక్షల కుటుంబాల్లో మార్పుకు శ్రీకారం చుట్టిన అంజిరెడ్డి గారు అక్కడితో ఆగిపోలేదు.
ఆర్థికంగా ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా తన వంతుగా సాయం చేసి వారి జీవితాల్లో ఆశలు నింపారు. తెలంగాణ ఉద్యమ సమయంలో లాఠీ దెబ్బలు కాసి కేసుల్లో ఇరుక్కొని చదువులు మధ్యలో వదిలేసిన వేల మంది విద్యార్థులకు రాష్ట్ర ఏర్పాటు తర్వాత న్యాయం జరగకపోవడంతో రగిలిపోయారు. భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు పీఆర్సీ కోసం పోరాడారు. నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పనపై ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని నిలదీశారు. గ్రూప్ పరీక్షల అవకతవకలపై, జీవో నెంబర్ మూడు వందల పదిహేడుపై ఇలా సమస్యలన్నింటిపై తనదైన గళాన్ని వినిపించారు. పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో విద్యార్థుల ఆశలపై నీళ్లు చల్లటాన్ని జీర్ణించుకోలేక ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. గంపెడాశలతో అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో విద్యార్థుల పరిస్థితి మరింత దారుణంగా మారటంపై కన్నెర్రజేశారు. ఉద్యోగాల కోసం రోడ్ల మీదకొచ్చిన విద్యార్థుల్ని లాఠీలతో కొట్టించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మింగే అగ్ని కెరటంగా మారారు. గ్రాడ్యుయేట్ల, ఉద్యోగుల హక్కుల కోసం, వారి డిమాండ్ల పరిష్కారం కోసం అడుగు ముందుకేసి బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచారు.